లిఫ్ట్ ఫీల్డ్లో నేను గమనించేది ఏంటంటే, లిఫ్ట్ ఆగిపోయిందంటే ఏదో ఒక పార్ట్ తీసుకొని పోయి సార్ ఇది పోయింది, ఇది వేసుకోండి అది వేసుకోండి అని చెప్తూ ఉంటారు. We are not like that. So మేము అసలు అట్లాంటి వాటిని అసలు ఎంకరేజ్ కూడా చేయం. ఏదైతే పార్ట్ పోయిందో ఆ పార్ట్ పోతేనే ఆ పార్ట్ జెన్యున్ కాస్టే తీసుకుంటాం. అంత కమిటెడ్గా ఉంటాం సార్. సో కమిట్మెంట్ అనేది ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్కి పెట్టింది పేరు. ఎవరైనా కస్టమర్ ఫార్చ్యూన్ గ్లోబల్ ఎలివేటర్స్తో లిఫ్ట్ ఇన్స్టాలేషన్ అండ్ సర్వీస్ తీసుకోవాలి అనుకుంటే మాకు ఫస్ట్ బేసికల్గా ఎట్లా అంటే సార్, మాకు ఎంక్వైరీ టీం ఉంటుంది. వాళ్ళు వెళ్ళి మెజర్మెంట్స్ అవన్నీ తీసుకొని వస్తారు. ఆ తర్వాత మా మార్కెటింగ్ టీం వెళ్ళి వాళ్ళకి సైజెస్ ప్రకారం కొటేషన్ ప్రొవైడ్ చేస్తారు. ఆ తర్వాత నేను కానీ మార్కెటింగ్ టీం కానీ ఆర్డర్ ఫైనల్ చేసిన తర్వాత, అంటే as per customer requirement and our suggestions. So కస్టమర్కి ఏది అవసరం, కస్టమర్ ఒకటి పెట్టుకోవాలనుకుంటాడు, బట్ అక్కడ ఇది పెడితే బాగుంటుంది. సో అలాంటి సజెషన్స్ ఇస్తూ సేఫ్టీలో క్వాలిటీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా సో ఎవ్రీ స్టేజ్లో మా టీం చెక్ చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, కొంతమంది స్లాబ్ వేసేటప్పుడు ఫోర్టీన్ ఫీట్కి వేయకుండా ట్వెల్వ్ ఫీట్కి వేస్తారు, ఇంకో తక్కువకి వేస్తూ ఉంటారు. అట్లాంటి మేము కాంప్రమైజ్ అస్సలు కాము. ఒకవేళ అలా వేస్తే మేము కంపల్సరీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రకారం ఫోర్టీన్ ఫీట్కి, దాని తర్వాత సిక్స్ ఫీట్కి స్లాబ్ వేయాల్సిందే. ఎంఆర్ఎల్ అయితే ఫోర్టీన్ ఫీట్కి వేయాల్సిందే. ఒకవేళ అలా ఒకవేళ బై మిస్టేక్ వాళ్ళు చేసినా కానీ వాళ్ళని రెక్టిఫై చేస్తూ ఆర్ఎల్స్ వేయకుండా వాళ్ళు గైడ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. ఆ తర్వాత ప్రతి స్టేజ్లో నేను ఇన్స్ మా టీమ్ ఇన్స్పెక్షన్ అనేది ఉంటుంది. బ్రాకెట్స్ పెట్టిన తర్వాత, రైల్స్ లిఫ్ట్ చేసిన తర్వాత, or else doors frames fit చేసిన తర్వాత, సో ఈ వర్క్ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో ఆ ప్రాసెస్ ప్రకారమే మేము వర్క్ చేస్తాం. చాలా ప్లేస్లలో నేను చూస్తూ ఉంటాను, బ్రాకెట్స్ పెట్టారు, డైరెక్ట్ డోర్లు పెట్టేస్తారు, అలైన్మెంట్ రాంగ్ ఉంటుంది, క్యాబిన్ ఒక సైడ్ డోర్స్ ఒక సైడ్ వస్తాయి. ఇవన్నీ మేము చేయం. ఫస్ట్ బ్రాకెట్స్ పెట్టాల్సిందే, తర్వాత రైల్స్ లిఫ్ట్ చేయాల్సిందే, అలైన్మెంట్ చేయాల్సిందే, ఆ మెజర్మెంట్స్ చూసుకొని డోర్స్ సెంటర్స్ చేయాల్సిందే. ఇట్లా ఒక ప్రాసెస్. సో మా టీంకి కూడా అదే చెప్తాం మేము. అండ్ ఇంకోటి, ఎవ్రీ స్టేజ్లో నేను వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటూ ఉంటాం. నేను కాకుండా మా టీం ఉంటుంది, మా టెక్నికల్ టీమ్ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు. సో ఆఫ్టర్ that electrician కానీ లేకపోతే దాంట్లో పనిచేసే మేస్త్రి వాళ్ళకి కానీ ఎవ్రీ పర్సన్ తోటి మేము కోఆర్డినేషన్లో ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఎలక్ట్రీషియన్స్ ఏంటంటే మేము రెండు earthing wires eight gauge copper wire prefer చేస్తాం. ఒకటి వేస్తే సరిపోద్దని ఒకరు, ఎయిట్ గేజ్ ఎందుకు తక్కువ వాడదామని ఒకరు, సెవెన్ ట్వంటీ వైర్ వాడొచ్చులే అని ఒకరు. ఫైవ్ హెచ్పి మోటార్కి సిక్స్టీన్ యాంప్స్ మేము ప్రిఫర్ చేస్తాం ఎంసీబీ అనేది. దాంట్లో సిక్స్టీ ఎయిట్ యాంప్స్ వేసే ఎలక్ట్రీషియన్స్ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే నాలెడ్జ్ ఉండదు, వర్క్ నేర్చుకుంటారు, పని చేస్తూ ఉంటారు. సో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఆటోమేటిక్గా చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళతోటి కూడా ఏంటంటే కస్టమర్కి ఎడ్యుకేషన్ చేస్తూ ఎలక్ట్రీషియన్ కూడా ఎడ్యుకేట్ చేస్తాం. అంటే ఈగో ఫీలింగ్ తోటి లేదు అది అంతే వేయాలి నీకు తెలియదు అది ఇది మాట్లాడడం. అది ఎందుకు వేయాలి, మోటార్ ఎంత యాంప్స్ తీసుకుంటుంది, ఎంత యాంప్స్ ఎంసీబీ పెట్టాలి, దాన్ని పెట్టడం వల్ల బెనిఫిట్ ఏంటి, పెట్టకపోవడం వల్ల బెనిఫిట్ ఏంటి, ఇవన్నీ మేము ఎలక్ట్రీషియన్కి ఎక్స్ప్లెయిన్ చేసి అతన్ని కన్విన్స్ చేసి మేము వర్క్ చేస్తాం. ఎందుకంటే నెక్స్ట్ టైం ఆ అబ్బాయి ఎక్కడికైనా వెళ్ళిండు అనుకోండి, తనకి నాలెడ్జ్ ఉంటుంది.
సో అట్లా సో ప్రతి విషయంలో కూడా మా కోఆర్డినేషన్ ఆ రకంగా ఉంటుంది. సో ఆఫ్టర్ ఎరెక్షన్ కూడా మాకు యాప్ ఉంది యాక్చువల్గా. సో మా టీం రెగ్యులర్గా మా మేడమ్స్ వీళ్ళందరూ ఉన్నారు, బ్యా బ్యాక్ అండ్ సపోర్ట్ టీం ఉంటుంది. సో మీకు మీకు almost eight to ten mem numbers ఉంటాయి, కాంటాక్ట్ నెంబర్స్. మా సర్వీస్ టీమ్స్ అందరికి కూడా గ్రూప్ కాల్స్ ఉంటాయి, అందరికీ కంపెనీ సిమ్స్ ఉంటాయి. ఎవరికైనా మీరు కాల్ చేయొచ్చు, ఈవెన్ నాకు ఎనీ టైం కాల్ చేయొచ్చు. మా అడ్మిన్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళకి సర్వీస్ టీమ్కి ఎవరికైనా ఎనీ టైం కాల్ చేయొచ్చు. మీకు విత్ ఇన్ అవర్స్లో సర్వీస్ మాది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్లో ఒక లిఫ్ట్ పెట్టాం మేము, షాద్ నగర్లో ఒక లిఫ్ట్ పెట్టాము. ఈ ఒక్క లిఫ్ట్ కోసం ఎవ్రీ థర్టీ ఫైవ్ డేస్కి మా పర్సన్ వెళ్ళి సర్వీస్ చేసి వస్తాడు. That was our commitment. ఒకటే లిఫ్ట్ కదా, రెండు నెలలకు ఒకసారి పోదాం, మూడు నెలలకు, no, every thirty five to forty డేస్కి వెళ్ళాల్సిందే. సో ఆ కమిట్మెంట్ తోటి మేము వర్క్ చేస్తాం. ప్రజల లిఫ్ట్ కలను మేము హండ్రెడ్ పర్సెంట్ సహకారం చేస్తాము. Fortune Global Elevators is exclusive for quality, safety and best service company.